హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియో వచ్చేసి మేజర్గా మనము కాటన్ గురించి, ఆ స్ప్రేయింగ్స్ ఏంటి, కలుపు గురించి ఏంటి, ఆ తర్వాత నెక్స్ట్ 2 స్ప్రేస్ ఏం చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాము. చాలా ఏరియాస్లో అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 2 పార్ట్స్గా డివైడ్ చేయాలి. తెలంగాణ ఏరియాలో చూసుకున్నట్లయితే ఇప్పుడిప్పుడే కాటన్ పంట అనేది వేయడం జరిగింది. ఆ తర్వాత రిమైనింగ్ ఏదైతే కర్నూలు ఏరియా కానీ లేదంటే బళ్ళారి, రాయచూర్, ఈ మన ఏదైతే ఐజా, గద్వాల్ ఏరియాస్ ఉన్నాయో ఆల్రెడీ నెల 15 రోజుల పంట కావస్తూ ఉంది. ఇప్పుడు నెల 15 రోజుల పంట కావస్తూ ఉంది. సో ఆ ఏరియాస్ నుండి మనకి చాలామంది వేలలో సబ్స్క్రైబర్స్ ఉన్నారు కనుక వాళ్ళు అడిగేది ఏంటి అంటే, అన్న మాకు స్ప్రేయింగ్స్ చెప్పండి, ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందో ఎమ్మిగనూరు సరౌండింగ్, ఆదోని ఏదైతే ఏరియా ఉందో, కోడుమూరు సరౌండింగ్స్ కానీ ఐజా సరౌండింగ్స్ కానీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సో ఈ సిచ్యువేషన్స్లో వాళ్ళు స్ప్రే చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇలాంటి కండిషన్స్లో మాకు స్ప్రేయింగ్స్ చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. దానికోసం అని చెప్పేసి ఒక 2 స్ప్రేస్ అనేది ఈ వీడియోలో మనము రైతులకు చెప్దామని చెప్పేసి ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. సో చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు కంపల్సరీగా ఒక లైక్ చేసి ఈ వీడియోని సపోర్ట్ చేయండి. ఒక 2000 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం కాటన్ మీద చాలామంది రైతులు డిపెండ్ అయి ఉన్నారు. ఇది ఎక్కువ మంది రైతులకు రీచ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది అవసరం. సో ఇదండి. అయితే మేజర్గా కనుక మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఇప్పుడు ఈ తెలంగాణ ఏరియాస్లో ఏమైతే ఉందో వర్షాలు సరిగా లేనప్పుడు మన దగ్గర రైతులు ఏం చేస్తారంటే బెట్ట వాతావరణంలోనే దుక్కులని సేద్యం చేసేసి వీళ్ళు విత్తనాలు వేసేస్తూ ఉంటారు. మంచి వర్షం పడ్డదా విత్తనాలన్నీ మొలిచేస్తాయి, అదృష్టవంతులు. ఒకవేళ ఏదో బట్ట తడుపు అనో నార్మల్ వర్షము 4 చినుకులో కురిసెళ్ళిపోయాయా సగం సగం మొలిచేస్తాయి, సగం గింజలను వేస్ట్ అయిపోతాయి. ఇప్పుడు తెలంగాణలో చాలా వరకు 30% రైతులు అనుభవిస్తున్న బాధ అదే. దయచేసి రైతులు వర్షపాతం అంటే దానికి కావాల్సినటువంటి వర్షపాతం కురిసిన తర్వాతనే దాదాపు ఈ విత్తనాలు వేసుకోవడానికి వెళ్ళాలి తప్పించి తొందరపాటు పడి ఇలాంటి పనులు చేయమాకండి దయచేసి. ఎందుకంటే లాస్ట్కి నష్టపోయేది మీరే, ఎవరికేం కాదండి, మీరే నష్టపోతారు. మళ్ళీ కూలీలను తెచ్చుకోవాలి, మళ్ళీ విత్తనాలు వేసుకోవాలి, మళ్ళీ విత్తన ప్యాకెట్లు తేవాలి, ఇవన్నీ డబల్ డబల్ ఖర్చులు మీకే అయితే కనుక దయచేసి అలాంటి పనులు చేయమాకండి. ప్రాపర్గా వర్షం కురిసిన తర్వాతనే మీరు విత్తనాలు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది సో ఇప్పుడిప్పుడే మొలకెత్తుతా ఉన్నాయి చాలామంది. ఇంకా కొన్ని ఏరియాస్లో వర్షాలే లేవు తెలంగాణలో చూసుకున్నట్లయితే. అదే మనం రాయలసీమ అండ్ ఆంధ్రాలో కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రకాశం జిల్లా కానీ, మన ఏది కర్నూలు జిల్లా కానీ, ఈవెన్ మన తెలంగాణలో ఐజా, గద్వాల ఏరియా కానీ, ఆ తర్వాత బళ్ళారి, రాయచూరు కానీ, ఈ ఏరియాస్ నుంచి అయితే దాదాపు నెల 15 రోజులు, 2 నెలల పంటలు నెల ప్లస్సే అవుతూ ఉంది. ఈ కండిషన్స్లో వాళ్ళు అడుగుతూ ఉంది ఏంటి అంటే, అన్న ఫస్ట్ స్ప్రేయింగ్స్ దగ్గర ఉన్నాము, నెల రోజులు దాటిపోతూ ఉంది, మీరు ఇంకా వీడియోలు చేయలేదు, వీడియోలు చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, ఈ సంవత్సరం కాటన్లో ఒక 6 స్ప్రేయింగ్స్ ఉంటాయి, 6 స్ప్రేయింగ్లు. ఆ 6 స్ప్రేయింగ్స్ కూడా మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క స్ప్రేయింగ్ కాస్ట్ వచ్చేసి మీకు 600-800 ఉంటుంది. మీరు 6 స్ప్రేయింగ్లు చూసుకున్నా కూడా మీకు 4000 రూపాయలు దాటదు.
ఒక ఎకరాకి 4,000 రూపాయలు. 4,000 రూపాయలు మీకు ప్రాపర్ అనుకున్న ఏదైతే డోసెస్ ఉన్నాయో ఆ డోసెస్ ప్రాపర్గా వచ్చేస్తాయి. పంట కూడా ఆరాంసే మంచి దిగుబడులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. స్టెప్ బై స్టెప్ ఒక ప్రాసెస్లో అయితే ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. ఈ సంవత్సరము ఏదైతే ఉందో మనం ఫస్ట్ 2 డోసెస్ గురించి ఇందులో మాట్లాడుకుందాము. మేజర్గా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకి ఈ పత్తి చేనులో ఏదైతే ఉందో కాటన్లో మేజర్గా వచ్చే సమస్యలు ఏదైతే ఉన్నాయో పెనుబంకా అధికంగా వస్తూ ఉంటుంది, తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంకా, పిండి నల్లి, ఆ తర్వాత ఎర్రనల్లి, లైట్గా తామర పురుగులు. తామర పురుగులు అంతగా ఎఫెక్ట్ చేయవు, కానీ మేజర్గా మనకి తెల్లదోమ, పచ్చదోమ ఎఫెక్ట్ అధికంగా ఉంటుంది. ఆ ఆకు వెనక భాగంలో ఉన్నటువంటి ఏదైతే జీడ ఉంటుందో ఆ జీడ సమస్య అనేది అధికంగా ఉంటుంది. దీనివల్ల ఆకులన్నీ ఇలా ముడుచుకొని వచ్చే అవకాశాలు ఉంటాయి. పంట మనం అనుకున్న విధంగా ఎదగదు, అనుకున్న విధంగా గ్రోత్ అనేది రాదు. సో ఇలాంటి కండిషన్స్లో మనము ఏదైతే ఉందో ప్రజెంట్ ఫస్ట్ స్ప్రే ఏదైతే చేయాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నామో ఫస్ట్ మేజర్గా వచ్చేసి ఏదైతే ఉందో జేటీ స్టార్. ఈ జేటీ స్టార్ అని చెప్పేసి ఏదైతే ఉందో ప్రజెంటు ఈ యొక్క పత్తి పంటల్లో కనుక మీరు చూసుకున్నట్లయితే దీని ప్రభావం దేని దేని మీద ఉంటుంది అని అంటే, నేను ఇప్పుడు ఏం చెప్పాను, తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంకా, పిండి నల్లి, పై ముడత, కింది ముడత, గ్రోతింగ్, అలాగే ఎర్రనల్లి సమస్య ఉన్న ఎర్రనల్లి కంట్రోల్ అవుద్ది, లైట్గా తామర పురుగులు ఉన్న తామర పురుగులు పోతాయి. అంటే ఇప్పుడు కామన్గా ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క మందు, లేదా 2-3 సమస్యలకి ఒక కాంబినేషన్, 2-3 సమస్యలకి ఒక కాంబినేషన్ అలా స్ప్రే చేయాల్సిన పరిస్థితులు. బట్ ఇక్కడ అవే అవసరం లేదు, ఒకటే ఒక మందు, ఇందులో ఆల్ ఇన్ వన్. ఒకే స్ప్రేయింగ్కి మీకు ఏదైతే మీ పత్తి చేనులో ఏదైతే ఒక చెట్టుకి సమస్యలు ఉన్నాయో ఈచ్ అండ్ ఎవరి సమస్య మొత్తం సాల్వ్ అయిపోతుంది. ఒకటి మనకు వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ కంట్రోల్ అవుతుంది. ఆ తర్వాత మీకు పెనుబంకా, పిండి నల్లి, ఆ తర్వాత ఎర్రనల్లి, లైట్గా తామర పురుగులు ఉన్నా పోతాయి. ఆ తర్వాత మీకు పై ముడత, కింది ముడత రెండు క్లీన్ అయిపోయి ఆకు వెనుక భాగంలో ఉన్నటువంటి జీడ 100కి 100% క్లీన్ అయిపోయి మీ చేను ఏదైతే ఉందో అంతకుముందు ఎదుగుదల లేకుండా, లేదా ఎదుగుదల ఆగిపోయి, లేదా ఆ ఏదైతే ఉందో ముడుచుకొని వచ్చి ఉందో అదంతా క్లీన్ అయిపోయి చాలా బ్రహ్మాండంగా మంచి ఏపుగా ఎదుగొస్తూ ఉంటుంది. సో దానికి గాను అన్ని సమస్యలకి ఒకే ఒక సొల్యూషన్ వచ్చేసి ఇదే జేటీ స్టార్, జేటీ అగ్రిటెక్ వాళ్ళది. సో ఇది కనుక మీరు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకి ఒక 250 ml per acre వాడాల్సి ఉంటుంది. దీంట్లో మీరు కావాలనుకుంటే అగ్రోమిన్ మ్యాక్స్ లాంటిది కలిపితే కలుపుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, ఒకటే స్ప్రే చేసుకున్నా సరిపోద్ది. మ్యాక్సిమం నేనేం సజెషన్ చేస్తాను అని అంటే ఒకటే స్ప్రే చేసుకోండి. ఏదైనా సరే నేను ఒక మందు చెప్పాను అంటే 100కి 100% అది రిజల్ట్ ఉంటేనే చెప్తాను, నేను రిజల్ట్ చూసుకున్న తర్వాతనే చెప్తాను. ఖచ్చితంగా ఆల్రెడీ నేను మీ రిజల్ట్ ఎలా చూసారని అని చెప్పేసి మీరు అడగొచ్చు.
ఆల్రెడీ నేను ఆదోని సైడ్, ఎమ్మిగనూరు సైడ్ శాంపిల్స్ పంపించాను. శాంపిల్స్ పంపించి ఆ శాంపిల్స్ని నేను చూసుకున్నాను, ప్రాపర్గా రిజల్ట్ ఉందా లేదా అని 1కి 4 సార్లు చెక్ చేసుకున్న తర్వాత మీకు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇది పరిస్థితి. మీరు కనుక ఈ జేటీ స్టార్ ఫస్ట్ డోస్గా కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఏదైతే ఉందో తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంకా, పిండి నల్లి, ఆ జీడ, ఆ తర్వాత ఎర్రనల్లి సమస్య, పై ముడత, కింది ముడత, మేజర్గా ఇవి సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు ఆల్ ఇన్ వన్గా టోటల్గా మీకు కంప్లీట్గా క్లీన్ అయిపోతాయి. మీ చేను చాలా బ్రహ్మాండంగా ఎదుగుదల వస్తూ ఉంటుంది. మీరు ఒకవేళ మీకు అంతగా డౌట్ ఉంటే, ఎవరైనా రైతులు అంతకుముందు వాడని వాళ్ళు ఏదైతే నేను చెప్పానో వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే మీరు ఒక ఎకరానికి ఇది తెచ్చి స్ప్రే చేయండి. ఇంకో ఎకరానికి మీకు ఏదైతే టాప్ అనిపిస్తుందో, ఏదైతే మీకు నమ్మకం అనిపిస్తుందో అది తెచ్చి స్ప్రే చేయండి. దీనికి దానికి వ్యత్యాసం చూడండి. వ్యత్యాసం చూసిన తర్వాతనే మీ మిగతా చేనులకి ఇంకోసారి స్ప్రే చేయండి. నేను చెప్పేటి 100కి 100% అయితే ఫస్ట్ డోస్గా వచ్చేసి మనము ఒక 30 డేస్ ప్లస్ అయిన తర్వాత, మనం ఏదైతే పత్తి చేను ఉందో 30 రోజులు దాటిన తర్వాత ఫస్ట్ డోస్గా వచ్చేసి మీరు ఈ జేటీ స్టార్ అనేది స్ప్రే చేసుకోండి. ఇది వచ్చేసి ఎకరాకి 250 ml మీకు సరిపోతుంది. ఇందులో ఏం కలపమాకండి. ఒకవేళ కలపాలనుకుంటే అగ్రోమిన్ మ్యాక్స్ లాంటివి, మైక్రోన్యూట్రియన్స్ లాంటివి మీ ఇష్టం, నేను కాదన్న దాన్ని. కానీ నేనైతే ఒకటే జేటీ స్టారే స్ప్రే చేయమని చెప్తాను, ఎందుకంటే దాని వర్త్ ఏంటో మీకు తెలియాలి కనుక. సో ఇది. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇది స్ప్రే చేసిన ఒక ప్రాపర్గా 10-12 రోజుల తర్వాత ఖచ్చితంగా నేను చెప్పే మందులు ఏదైతే ఉన్నాయో వర్షాలు ఉన్నప్పుడు మీ పంటలో ఏదైతే ఉందో పదునున్నప్పుడే స్ప్రే చేసుకోండి. ఎలాంటి మందులైనా మీరు ఇదే కాదు, నేను చెప్పే ఇతర మందులైనా లేదంటే మీరు షాప్ వాళ్ళు చెప్పిన వేరే ఇతర మందులైనా సరే 100కి 100% ఏదైతే ఉందో కంపల్సరీగా పదును ఉన్నప్పుడే, వర్షాలు కురిసినప్పుడే, వర్షాలు కురిసి పదునున్నప్పుడు స్ప్రే చేసుకుంటే ఆ మందు అనేది కింద పదునుంటుంది కనుక 100కి 100% పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి ఆ ఒక్క పని చేయండి. ఆ తర్వాత మీరు సెకండ్ డోస్ ఏదైతే అనుకుంటా ఉన్నారో ఫస్ట్ డోస్ స్ప్రే చేసి సెకండ్ డోస్కి మనం వచ్చేసరికి దాదాపు మన పంట వచ్చేసి 40-45 డేస్కి వచ్చేస్తుంది. అంటే దగ్గర దగ్గర ఫ్లవరింగ్ స్టేజ్ వచ్చేస్తుంది. అంటే అప్పుడప్పుడే చిన్నగా పూత అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనకి సైడ్ బ్రాంచెస్ కూడా అధికంగా కావాల్సిన అవసరం ఉంటుంది. సైడ్ బ్రాంచెస్ కావాలా వద్దా? ఇప్పుడు ఫస్ట్ చైన్ వచ్చేసి 40-45 డేస్ వరకు ప్రాపర్గా ఎదిగొస్తూ ఉంటుంది, ఈ హైట్ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత అక్కడ నుంచి మనకి సైడ్ బ్రాంచెస్ కావాలి. మొత్తం సైడ్ చుట్టూ చూసుకున్నట్లయితే ఎలా చెట్టు ఇలా వెళ్ళిపోకూడదు, మొత్తం గుబురుగా రావాలి. ఎన్ని కొమ్మలు ఉంటే అన్ని కాయలు అధికంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి సెకండ్ డోస్ వచ్చేసి ఆల్రెడీ మీరు వెల్ నౌన్ ప్రొడక్ట్ మీ అందరికీ తెలుసు. లాస్ట్ ఇయర్ వేల మంది, చెప్పాలంటే దాదాపు లక్షల మంది వాడుంటారు. ఆ వేల మంది లక్షల మంది ఏదైతే వాడినారో లైకా, అదే జేటీ అగ్రిటెక్ వాళ్ళది. ఇందాక నేను ఏదైతే చెప్పానో జేటీ స్టార్ అని చెప్పేసి అది అడ్వాన్స్డ్ ఏదైతే ఉందో లైకాకి అడ్వాన్స్డ్, అందుకని చెప్పేసి నేను అది ఫస్ట్ డోస్గా జేటీ స్టార్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ ఏదైతే ఉందో లైకా, ఇది వచ్చేసి మీకు ప్రాపర్గా సేమ్ సమస్యలు. ఇక్కడ చెప్పేది ఏంటి అంటే మీకు సైడ్ బ్రాంచెస్ రావాలి, అధిక గ్రోత్ రావాలి, ఎక్కడ గ్రోత్ తగ్గకూడదు. దానితో పాటు పై ముడత కింది ముడత అనేది మీరు మన పత్తి చేనులో ఉండకూడదు. ఇది మనం చూసుకోవాల్సింది. ఇది కనుక మీరు ప్రాపర్గా చూసుకున్నట్లయితే మీ ఏదైతే పత్తి చేను ఉందో అది హరాంస ఎదుగుదలకు వస్తూ ఉంటుంది. మీకు తెల్లదోమ సమస్య ఉన్నా పోతుంది, పచ్చదోమ సమస్య ఉన్నా పోతుంది, దానితో పాటు ఎలాంటి జీడ సమస్య ఉన్నా పోతుంది. జీడ ఒకేసారి వస్తుంది కదా వెళ్ళిపోతుంది కదా అంటే చెప్పలేము, జీడ లాస్ట్ వరకు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వస్తూ ఉంటుంది, డిపెండ్స్ ఆన్ వెదర్. సో కనుక నెక్స్ట్ ఇది జీడ కూడా పనిచేస్తూ ఉంది, ఎర్రనల్లికి పనిచేస్తూ ఉంది, తామర పురుగుల మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. సైడ్ బ్రాంచెస్ అయితే చాలా బ్రహ్మాండంగా వస్తాయి. మీకు కావాలంటే ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఆల్రెడీ ఎమ్మిగనూరు సైడ్ స్ప్రే చేస్తూ ఉన్నారు రైతులు, ఆల్రెడీ వాళ్ళ దగ్గర నుంచి నాకు వీడియోలు వస్తూ ఉన్నాయి. కావాలంటే ఆ వీడియోలు సైడ్ బ్రాంచెస్ ఎలా ఉన్నాయో పెట్టమంటే నేను పెడతాను మీకు. సైడ్ బ్రాంచెస్ కానీ ఆ చెట్టు స్ప్రే చేసిన దానికి చేయని దానికి, చేసినప్పుడు ఎలా ఉంది, స్ప్రే చేయకముందు ఎలా ఉంది, స్ప్రే చేసిన వారం తర్వాత ఎలా ఉందో మీకు ప్రాపర్గా వీడియో పెట్టమన్నా కూడా పెడతాను నేను ఇది. సో ఫస్ట్ డోస్ వచ్చేసి మీరు జేటీ స్టార్, అది అడ్వాన్స్డ్గా అదే ఈ సంవత్సరమే వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి లైకా. ఇది వచ్చేసి ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, దీని వర్త్ ఏంటో తెలుసు, ఇది ఎంత బాగా పనిచేస్తుందో తెలుసు. సో ఇది వచ్చేసి మీరు ఎలాంటి ప్రాబ్లం లేకుండా 40-45 డేస్ నుంచి ఎప్పుడైనా స్ప్రే చేసుకోండి. ఫస్ట్ 30, 35, 40 డేస్ వరకు మనము జెటీ స్టార్ స్ప్రే చేస్తాము. ఆ తర్వాత 40 డేస్ తర్వాత నుంచి మనము ఏదైతే ఉందో లైకా స్ప్రే చేస్తాము. ఈ 2 డోసెస్ ఫస్ట్ మీ ఏదైతే చైన్ ఉందో ఆ చైన్కు ఒక ఫోటో తీసుకోండి. ఈ 2 డోసులు పడ్డ తర్వాత మీ చైన్ను చూసుకోండి, ఎంత ఫరక్ ఉంటుందంటే. ఇంకోటి కూడా చెప్తాను, ఈ 2 డోసులు మీరు స్ప్రే చేస్తూ ఉన్నారు కదా, మీ ఏదైతే చైన్ ఉందో మీరు స్ప్రే చేస్తూ ఉన్నారు, మీ పక్క రైతు కనుక స్ప్రే చేయలేదనుకోండి, అతని పంటకి మీ పంటకి వ్యత్యాసం చూసుకోండి, చాలా ఫరక్ ఉంటుంది, సంబంధం లేనంత ఫరక్ ఉంటుంది. సో ఇదైతే నేను గ్యారంటీగా చెప్పగలను. సో ఈ 2 డోసెస్ స్ప్రే చేయండి. సో దాంతోపాటు కొంతమంది ఇప్పుడిప్పుడు తెలంగాణలో ఎవరైతే రైతులు ఒక ఇప్పుడిప్పుడే మొలకెత్తుతూ ఉన్నాయి, దాదాపు చెప్పాలి అంటే ఏది మన పత్తి చేనులు మొలకలు ఇప్పుడే మొలకెత్తుతూ ఉన్నాయి. కొంతమంది ముందే వేసుకున్న వాళ్ళు రోహిణి కార్తెలో మొలిచిన వాళ్ళకి దాదాపు ఒక 15-20 రోజులు కావస్తూ ఉన్నాయి. సో వాళ్ళకేం డౌట్ ఉంటుంది అంటే ఇప్పుడు కామన్గా ఈ స్ప్రే వచ్చేసి ఎమ్మిగనూరు వాళ్ళు, రాయలసీమ వాళ్ళు చేసుకోవచ్చు, తెలంగాణ వాళ్ళు చేసుకోవచ్చు ఆ పంట ఉంటే. సో వాళ్ళు ఆ స్టేజ్కి వచ్చినప్పుడు తెలంగాణ వాళ్ళు కూడా అవే స్ప్రే చేస్తారు. కానీ ఏదైతే ఉందో అటు ఆల్రెడీ కలుపు మందులు అయిపోయినాయి దాదాపు. ఎవరైనా అటు సైడు కర్నూలు సైడ్ కానీ, ఆదోని సైడ్ కానీ, లేదంటే ఈ ఐజా గద్వాల్ సైడ్ కానీ, లేదా రాయచూర్ బళ్ళారి సైడ్ ఉన్న రైతులు కానీ ఎవరన్నా స్ప్రే చేసుకొని వాళ్ళు ఉంటే ఇప్పుడు చెప్తాను, అవి స్ప్రే చేసుకొని కలుపు తీసుకోండి. తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో ఒక వారం 10 రోజుల్లో ఎవరైతే కలుపు మందులు స్ప్రే చేయబోతా ఉన్నారో సో వాళ్ళు వచ్చి ప్రాపర్గా మీకున్న ఏదైతే పత్తి చేనులో దాదాపు వచ్చే కలుపు, అన్ని రకాల కలుపు, ఈవెన్ తుంగ కూడా, తుంగ చనిపోతుంది కానీ వేర్లు చనిపోవు. సో మేజర్గా అన్ని రకాల ఏదైతే కలుపు ఉందో కలుపు పోద్ది ఈ టెక్నికల్స్కి. సో ఫస్ట్ వచ్చేసి మనం కనుక చూసుకున్నట్లయితే గోద్రేజ్ వాళ్ళది హిట్పీడు పైరిథోబాక్ సోడియం అని చెప్పేసి మనకు మంచి టెక్నికల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఒక ఎకరాకి 250 ml సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి అదామా వాళ్ళది అజిల్ అని చెప్పేసి, ఈ కాంబినేషన్ అల్టిమేట్ అండి. మీరు ఏ ఇతర కాంబినేషన్స్ స్ప్రే చేసుకుంటే మీ ఇష్టం, కానీ నా వరకైతే ఈ హిట్వీడు అండ్ అజిల్ ఈ రెండు ఏదైతే ఉన్నాయో చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్స్. ఇవి కనుక మీరు ప్రాపర్గా స్ప్రే చేసుకోగలిగితే, అదొక పావు లీటర్ ఇదొక పావు లీటర్ ఫర్ ఎకర్ కనుక మీరు స్ప్రే చేసుకోగలిగితే మీ మిరప అని వస్తుంది, మీ పత్తి చేనులో దాదాపు ఎలాంటి కలుపు సమస్యలు అనేవి ఉండవు. ఇది వచ్చేసి మిరప పంట ఒక 15 రోజులు దాటి 20 రోజులు దాటుతూ ఉంటే అప్పుడు స్ప్రే చేయండి. అప్పటి వరకు ఈ మందులు స్ప్రే చేయడానికి లేదండి. దయచేసి 20 డేస్ దాటాలి, అవి దాటిన తర్వాతనే స్ప్రే చేసుకోండి. అవి స్ప్రే చేసుకున్న తర్వాత ఒక 10 రోజులు ఆగి లేదా ఒక వారం రోజులు ఆగి వర్షం కురిసినట్లయితే అప్పుడు మీరు కామన్గా ఏదైతే ఇంతకుముందు చెప్పానో ఒక డోస్ జెటి స్టార్, ఒక డోస్ లైకా, ఈ రెండు డోసులు ఒక 10 రోజుల గ్యాప్లో మీరు స్ప్రే చేసుకోండి. మీ ఏదైతే ఉందో పత్తి చేను దాదాపు రూపురేఖలే మారిపోతాయి. అది ఆ తర్వాత దాదాపు ఇప్పుడు 40 డేస్ 30-35 డేస్ దాటిన వాళ్ళు కాంప్లెక్స్ ఎరువులు కూడా వేసుకోవాలని చెప్పేసి అనుకుంటారు. కాంప్లెక్స్ ఎరువులు ఈ కాటన్లో the best complex ఏదైనా ఉంది అని అంటే కోరమండల్ 28-28. దీన్ని మించిన వేరేదైతే లేదు. నేనైతే బల్ల గుద్ది మరి చెప్పగలను. ఎందుకంటే ఈ కాటన్కి ఫాస్ట్ గ్రో వచ్చినా కూడా నష్టం లేదు, అంటే ఎదుగుదల అధికంగా వచ్చినా కూడా నష్టం లేదు. దీనికి ఎలాంటి వైరస్ వచ్చే ఛాన్సెస్ ఉండవు. ఎంత ఏపుగా పెరిగి ఎంత ఎదుగుదల వచ్చి ఎంత సైడ్ బ్రాంచెస్ వస్తే అంత మంచిది ఈ పంటకి. సో అందుకని చెప్పేసి నేను ఫస్ట్ కాంప్లెక్స్ ఎవరైతే రైతులు వేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారో వాళ్ళు కోరమండల్ వాళ్ళది 28-28-0 వేసుకోండి. అమోనికల్ ఫార్మేషన్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో భాస్వరం ఉందో అందులో ఉంటుంది, యూరియా కంటెంట్ ఉంటుంది. సో ఈ రెండు వచ్చేసి యూరియా అండ్ అమోనియం ఫాస్ఫేట్ ఉంటుంది కదా. సో ఈ రెండు మనకి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. ఏది ఎదుగుదలకి, గ్రోతింగ్కి, సైడ్ బ్రాంచెస్ రావడానికి కానీ, చేను ఏపుగా పెరిగి రావడానికి కానీ, అలాగే చేను చాలా నల్లగా వస్తూ ఉంటుంది. మనకు కావాల్సింది కూడా అదే కదా, గ్రీనిష్గా నల్లగా పసరు కక్కుంటూ వస్తూ ఉంటుంది. సో ఈ కాంప్లెక్స్ మనం చెప్పే ఏదైతే డోసెస్ ఉన్నాయో ఈ రెండు పర్ఫెక్ట్గా కనుక కలిసినట్లయితే మీ పక్క చేనుకి మీ చేనుకి అసలు ఏమాత్రం సంబంధం లేకుండా అంత బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఎవరైతే కాటన్ రైతులు ఉన్నారో 100కి 100% ఫస్ట్ డోస్గా వచ్చేసి మీరు జేటీ స్టార్ స్ప్రే చేయండి. ఆ తర్వాత ఒక 1 వీక్ 10 డేస్ గ్యాప్ ఇచ్చి రెండో డోస్గా మీరు లైకా స్ప్రే చేయండి. ఇవి రెండు డోసెస్. ఆ తర్వాత నేను వచ్చేసి నెక్స్ట్ డోసెస్ ఏంటి అనేది మళ్ళీ ఒక వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. అలాగే ఇక నుంచి నాకు కూడా ఎమ్మిగనూరు నుంచి ఆదోని సైడ్ నుంచి ఎవరెవరైతే రైతులు వాడుతూ ఉన్నారో ఆ రైతులు నాకు వీడియోలు పంపిస్తూ ఉన్నారు. నేను కూడా వాటిని షార్ట్ వీడియో రూపంలో మీ ముందుకు పెట్టడానికి ఎప్పుడు ముందుంటాను. ఎందుకంటే మీకు కూడా తెలియాలి కదా, రైతులు అక్కడ స్ప్రే చేస్తున్నారు, ప్రాపర్గా రిజల్ట్స్ ఉన్నాయా లేవా. ఇంకోటి, రైతులు జెన్యున్గా తనకి పని చేస్తేనే పని చేయమని చెప్తాను నేను. పని చేసిందని చెప్పండి, లేదంటే జెన్యున్గా ఎలా పనిచేసిందో అలాగే చెప్పండి అని చెప్పేసి చెప్తాను తప్పించి మసిపూసి మారేడుకాయ చేసి ఏదో తన రైతు ద్వారా మీరు అలా చెప్పండి ఇలా చెప్పండి అని చెప్పేసి చెప్పించుకునే రకం అయితే నేను అస్సలు కాదు. 100% పని చేస్తే నేను చెప్తాను, పని చేసింది అని చెప్పేసి రైతు తను ఒకరు చెప్పించింది వేరుంటుంది, రైతు తనంతట తను ఇది ప్రాపర్గా పనిచేసిందని చెప్పేసి తను చెప్తున్నప్పుడు తన కళ్ళలో తన మొహంలో ఆ కవలికలు కనిపిస్తూనే ఉంటాయి. సో మీరు అది గమనించండి, ప్రాపర్గా అది ఉంటేనే నేను పెడతాను, లేదంటే పెట్టను. ఖచ్చితంగా షార్ట్ వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. దానితో పాటు నెక్స్ట్ చిల్లీ, ఏదైతే చిల్లీ సీడ్స్ ఉన్నాయో దాదాపు ఒక 4-5 డేస్లో విత్తనాలు వేసుకోవాలి. నేను అనుకున్న విధంగా ఇంకో 4-5 రోజుల్లో వేసుకోవాలి. దాదాపు ప్లాన్ ప్రిపరేషన్లోనే ఉన్నాను. ఏమేం సీడ్స్ తీసుకున్నాను, ఏమేం సీడ్స్ వేసుకోబోతా ఉన్నాను అనేది ప్రాపర్గా ఒక 2 డేస్లో మీ ముందుకు వీడియోలతో సహా మీ ముందుకు వస్తాను. అంటే బిల్స్, నేను తీసుకున్న సీడ్స్, ఆ సీడ్స్ వెరైటీస్ ఏమేమిటి అనేది ప్రతి సీడ్స్ మీకు చూపిస్తాను. ఆ బిల్స్ నేను ఎక్కడ తీసుకున్నానో కూడా మీకు చూపిస్తాను, ఎన్ని ఎకరాలు వేస్తున్నానో చూపిస్తాను. దానితో పాటు అవే సీడ్స్ వేస్తున్నానా లేదా అనేది కూడా ప్రాపర్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఆ టాపిక్స్ గురించి మనం ఇక ముందు మాట్లాడుతూ ఉంటాం ఖచ్చితంగా. సో ఇదండి, ఒక 2 డేస్లో మిర్చి గురించి, సీడ్స్ గురించి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ఇది కాటన్ స్ప్రేయింగ్ గురించి, ఫర్దర్గా కాటన్ గురించి ఇక నుంచి వీడియోలు వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నారో, ఈ ఛానల్ మనకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఎవరైతే అనుకుంటా ఉన్నారో ఆ రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానితో పాటు చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఎమ్మిగనూర్, ఆదోని, కోడుమూర్, కోస్గి, ఆ తర్వాత ఐజా, గద్వాల్, రాయచూర్, బెల్లారి ఈ సరౌండింగ్స్ రైతులు ఎవరైతే ఉన్నారో కర్నూలు స్ప్రే చేస్తూ ఉన్నారు మందులు, ఆ ఏరియాలో ఎవరైతే రైతులు చూస్తూ ఉన్నారో మేజర్గా వాళ్ళు కామెంట్లో తెలియచేయండి ఏమని, మీరు ఏదైతే నేను చెప్పానో మందులు మీరు స్ప్రే చేస్తూ ఉన్నారు కనుక ఆ మందులు మీకు ఎలా పనిచేసాయో జెన్యూన్గా రాయండి కింద. మీకు పని చేయలేదంటే పని చేయలేదని రాయండి, పని చేస్తే పని చేసిందని రాయండి, ఎలా పని చేసిందో రాయగలిగితే అది కూడా రాయండి దయచేసి. కానీ నా కోసం పని చేయని దాన్ని కూడా పని చేసిందని మాత్రం రాయకండి దయచేసి. ఎందుకంటే మిమ్మల్ని చూసి ఇతర రైతులు కూడా స్ప్రే చేస్తారు కనుక జెన్యున్గా మీకు పని చేస్తేనే పని చేసిందని రాయండి.
సో ఇది నేను రైతులు కోరుకునేదండి, ఓన్లీ రైతులకే. ఎందుకంటే కొంతమంది కావాలని చెప్పేసి మన ఛానల్ మీద రాలేసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళనైతే నేను పట్టించుకోను. జెన్యున్గా రైతులు ఉంటారు, ఆ రైతులు ఎవరో తెలుసు, వాళ్ళ ఐడియాలు చూస్తే తెలుస్తూ ఉంటుంది వాళ్ళు రైతులా కాదా ఇంకెవరైనా దొంగలా అని చెప్పేసి తెలుస్తూ ఉంటుంది, అది వేరే విషయము. సో ఖచ్చితంగా రైతులు మాత్రం జెన్యున్గా మీరు స్ప్రే చేసిన దానికి జేటీ స్టార్ కానీ లైకా కానీ ఎలా పనిచేసిందో ప్రాపర్గా కింద ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మీరు స్ప్రే చేస్తూ ఉన్నారు కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇతర రైతులు కూడా రీచ్ అవుద్ది కనుక. Thank you అండి. ఇంకో వీడియోతో అతి త్వరలో మీ ముందుంటాను. Thank you, bye.